హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే, ఉదయం లేవగానే ఏం టిఫిన్ చేయాలి అని ఆలోచించే లోపు ఈ టిఫిన్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎటువంటి పిండి రుబ్బే పని లేకోకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సరే, మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి ఒక కప్ అంతా ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అంటే చిన్న రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, ఆ రవ్వ వేసుకోవాలి. దాని తర్వాత అదే కప్పుతోనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇంకా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ విధంగా కలిసే రకంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్ అంతా నీళ్లు పోసుకొని మరొకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా కలిసే రకంగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నామంటేనా రవ్వ మొత్తం నానిపోతుందన్నమాట మెత్తగా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా 10 నిమిషాల తర్వాత చూస్తే ఇంకాస్త దగ్గరకు వచ్చి ఉంటుంది, రవ్వ మంచిగా నానిపోయి. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లంతా పొడి బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి వేసుకున్నామంటేనా దోశలు టేస్టీగా ఉంటాయి. దాని తర్వాత జీలకర్ర కొద్దిగా, ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక క్యారెట్ తీసుకొని ఇలాగ తురిమి వేసుకోవాలి. దాని తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండాల్సిన అవసరం లేదు. వీటితో పుల్లుంట్లు కూడా వేసుకోవచ్చు అన్నమాట. పుల్లుంట్లు వేసుకోవాలంటే కాస్త గట్టిగానే ఉండాలి. ఇంకా దోశ వేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి కొద్దిగా నీళ్ళగా ఉండాలన్నమాట. ఇక్కడ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఒక్కసారిగా నీళ్లు పోసుకున్నామంటేనా లూజ్ అయిపోతుంది పిండి అంతా. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా రావాలండి పిండి అయితేనే మనకు దోశలు పోసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా తర్వాత ఈ పిండిని కాస్త పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. అంటే దోశ ప్యాన్ పెట్టుకుందాము. ఈ దోశ ప్యాన్ మీద ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఇలాగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా మీడియం సైజ్ దోశలాగా కూడా పోసుకోవచ్చు, ఒక పెద్దగా, లేదంటే ఇలాగ చిన్న చిన్న దోశలాగా కూడా పోసుకోవచ్చు. ఇలాగ చిన్న చిన్న దోశలాగా పోసామంటేనే పిల్లలు భలే ఇష్టంగా తింటారు చిన్న దోశలు అని. అందుకే నేనైతే ఇక్కడ ఈ విధంగా పోసుకుంటున్నాను. ఇంకా ఈ ప్యాన్కి సరిపడా ఎన్ని దోశలు అయితే పడతాయో అన్ని దోశలు పోసేసుకుంటున్నాను. ఇలాగ పోసేసుకున్న తర్వాత ఇంకో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపే కాల్చుకోవాలి దోశనైతేనా. ఇంకా ఇలాగ కాలిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాంజీ లాంటి దోశలు కావాలి అంటేనా ఈ విధంగా పోసుకోవచ్చు. లేదు మాకు క్రిస్పీగా కావాలి అని అనుకుంటేనా ఇంకాస్త నీళ్లు పోసుకొని లూజ్గా, అంటే రవ్వ దోశ కలుపుకుంటాం చూడండి, ఆ విధంగా కలుపుకొని ఇంకా ప్యాన్ అంతా పోసుకొని క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. దోశలు అయితేనా సూపర్ టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితేనా భలే ఇష్టంగా తింటారు. ఇంకా ఈ దోశల్లోకైతేనా టొమాటో చట్నీ అయినా సూపర్గా ఉంటుంది, పల్లీల చట్నీ అయినా సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే ఇక్కడ పల్లీల చట్నీనే చేసుకున్నాను, చాలా బాగుంటాయి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి.
సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉన్నాయి అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.